కర్ణాటక నుంచి మంత్రాలయం వెళ్తున్న భక్తులు ఆ డ్రైవరు పూర్తిగా నిద్రపో మత్తులో, అంటే కునుకుపాట్లో రోడ్ ఎక్స్ట్రీమ్ రైట్కి వచ్చి ఆపోజిట్ డైరెక్షన్ నుంచి వస్తున్న వెహికల్, ఈ వెహికల్ రెండు పక్కల ఎ- అంటే ఇలా ఇప్పుడు బండి ఇలా ఉండేది, ఇలా టోటల్ అనమాట.
నేను తీసుకున్నాను.
ఏ బ- ఆ ఎదురొచ్చే వాహనం యొక్క ఎడం భాగాన్ని ఈ వై- ఇచ్చిన ఈ వెహికల్ యాత్రికులు ఉన్న ఎడం భాగం గుద్దుకోవటం వల్ల ఈ కారులో ఉన్న ఎడం వైపు ఉన్న వాళ్ళు మొత్తం ఐదుగురు అక్కడికక్కడ చనిపోయారు. ఇంకో ఇంకో ఇప్పుడు గాయపడ్డ వారిలో ఒకళ్ళ పరిస్థితి చాలా దా కొంచెం క్లిష్టంగా, అదే ఏమంటారు, క్రిటికల్గా ఉంది. వాళ్ళని క- కర్నూలు హాస్పిటల్ షిఫ్ట్ చేయడం జరిగింది. ఈ చ- చనిపోయిన వారు కర్ణాటక జ కర్ణాటక రాష్ట్రంలోని కోలార్ జిల్లాకు చెందిన వాళ్ళు. మంత్రాలయం రాఘవేంద్ర స్వామి ఈ ద- ఆలయానికి వాళ్ళు ఈ తీర్థయాత్రకు రావడం జరిగింది.
నేను తీసుకున్నాను.
చాలా దురదృష్టకరమైన సంఘటన. ఇప్పుడు మనం ఆల్రెడీ బెంగళూరు హైదరాబాద్ రోడ్లో మాత్రం ఖచ్చితంగా మా రాత్రి పన్నెండు గంటల నుంచి నాలుగు గంటల వరకు కూడా ఫేస్ వాష్ ప్రోగ్రామ్ అని చెప్పి మనం స్టాపర్స్ పెట్టి వెహికల్స్ ఆఫ్ చేసి, ఈవెన్ ఇటు తిరుపతి హైదరాబాద్ రోడ్లో కూడా, నంద్యాల అండ్ కడప డిస్ట్రిక్ట్స్లో కూడా మనం చేస్తాం. అదే మాదిరిగా ఈ అంతర్రాష్ట్ర కర్ణాటక సరిహద్దు రాష్ట్రమైన రాయచూర్ హైవే కానీ లేకపోతే ఆదోని ఈ పరిసర ప్రాంతాల్లో కూడా ఈ యొక్క ప్రోగ్రామ్ స్టార్ట్ చేసి ప్రాణ నష్టం నివారించడానికి మేము చర్యలు చేస్తాం.